అందరికీ నమస్కారం అండి. ఈరోజు శత్రు గ్రహాల కోసము మనము చూద్దాం సార్. ఇవి నేను ఇప్పుడు ఏవైతే పెట్టానో ఈ స్లైడ్స్ అన్ని మీరు ప్రింట్అవుట్ తీసుకోండి, మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. అంటే మన రాశి నుండి ఏడో స్థానం ఎప్పుడైనా శత్రు స్థానం అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకు ముందుగా మేషరాశి. మేషరాశికి తులారాశి ఎప్పుడైనా కూడా శత్రు స్థానం అవుతుంది. అంటే ఏడో ఏడో గ్రహం వస్తూ ఉంది, అంటే ఏడో ఇల్లు ఎప్పుడైనా శత్రు స్థానం అవుతూ ఉంది. తర్వాత వృషభ రాశికి ఎప్పుడైనా వృశ్చిక రాశి శత్రు స్థానం అవుతుంది, అనగా ఏడో స్థానము. మిథున రాశికి ఎప్పుడైనా ధనుర్రాశి శత్రు స్థానం అవుతుంది. తర్వాత కర్కాటక రాశికి ఎప్పుడైనా మకర రాశి శత్రు స్థానం అవుతుంది. సింహరాశికి ఎప్పుడైనా కూడా కుంభరాశి శత్రుస్థానం అవుతుంది. కన్యా రాశికి మీనరాశి ఎప్పుడైనా కూడా శత్రుస్థానం అవుతుంది. తులారాశికి మేషరాశి ఎప్పుడైనా శత్రుస్థానం అవుతుంది. వృశ్చిక రాశికి వృషభ రాశి ఎప్పుడైనా కూడా శత్రుస్థానం అవుతుంది. ధనుర్రాశికి మీనరాశి ఎప్పుడైనా శత్రుస్థానం అవుతుంది. మకర రాశికి కర్కాటక రాశి ఎప్పుడైనా శత్రుస్థానం అవుతుంది. కుంభరాశికి సింహరాశి ఎప్పుడైనా శత్రుస్థానం అవుతుంది. మీనరాశికి ఎప్పుడైనా కన్యా రాశి శత్రుస్థానం అవుతుంది. ఎప్పుడైనా మనము ఏడో స్థానాన్ని చూసుకోవాలండి. ఏడో స్థానం ఎప్పుడైనా కూడా శత్రుస్థానం అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఏడో రాశి మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ప్రింట్అవుట్ తీసుకోండి, మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వ్యక్తిగత జాతక పరిశీలన కొరకై నా వాట్సాప్ నంబర్పై మీరు వాట్సాప్ చేయగలరు. ధన్యవాదాలు.